తిరుపతి తొక్కిసలాట ఘటనలో దురదృష్టకరమని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామన్నారు టీటీడీ చైర్మన్. ఏర్పాట్లలో పొరపాట్లు చేసిన వారిని ఉపేక్షించేది లేదన్నారు. ఈ ఘటనలో మృతి చెందిన ఆరుగురికి ఇరవై ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలని టీటీడీ పాలక మండలి నిర్ణయించిందని చెప్పారు. అలాగే తీవ్రంగా గాయపడిన ఇద్దరికి ఐదు లక్షల చొప్పున, గాయపడిన భక్తులకు రెండు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా అందిస్తామన్నారు. రేపటి నుంచి బాధిత కుటుంబాలకు చెక్కులు ఇస్తామని ప్రకటించారు. మృతి చెందిన వారి కుటుంబాల్లో విద్యార్థులుంటే వారికి ఉచితంగా విద్య అందించడంతో పాటు వారి కుటుంబంలో వారికి ఒకరికి కాంట్రాక్టు ఉద్యోగం కల్పిస్తామన్నారు టీటీడీ చైర్మన్.
ఆరు మంది చనిపోయారు. వారికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు ముఖ్యమంత్రి గారు. అది ఈరోజు బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా తీవ్రంగా ఇద్దరు గాయపడ్డారు. వాళ్ళిద్దరికి కూడా ఐదైదు లక్షల రూపాయల లెక్కన ఇవ్వమని ఆదేశాలు వచ్చినాయి. ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది. ఎవరో ఒకళ్ళిద్దరు చిన్న పొరపాటు వల్ల ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ముఖ్యమంత్రి గారు దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి, ఇందులో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండక్కర్లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి ఇలాంటివి రిపీట్ కాకుండా తగిన చర్యలు తీసుకుందామని చెప్పి బోర్డులో నిర్ణయం తీసుకు.